Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ మెంతికూర టమాటా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా మేము చిన్న ప్యాన్ పెట్టుకున్నాము. దాంట్లో ఆయిల్ సరిపోయేంత వేసుకొని కొన్ని ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని దాంట్లో కలర్ చేంజ్ అయ్యే వరకు ఉల్లిపాయలని కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. ఇక కలుపుకోండి బాగా, కొద్దిగా లైట్గా అయితే చాలు, బాగా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. చూసారు కదా, కొన్ని పచ్చిమిరపకాయలు వేసాం మేము. పచ్చిమిరపకాయలని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు, ఇలా పసుపు వేసుకున్నాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాక బాగా కలపండి. మనకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది వేసాక మనము బాగా డీప్ ఫ్రై చేసామనుకోండి ఒక నిమిషం పాటు టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇక తర్వాత సరిపడేంత ఉప్పు వేసుకోండి. మీరు ఎక్కువ తింటే, మీరు కరెక్ట్ తింటే కరెక్ట్ వేసుకోండి, కొద్దిగా తక్కువ తింటే తక్కువ వేసుకోండి ఉప్పు. ఆలుగడ్డ కూడా వేస్తున్నాం మేము దీంట్లో. మా పిల్లలు హ్యాపీగా తింటారు. చిక్కుడుకాయలో ఆలుగడ్డ అనేది వేయడం వల్ల మా పిల్లలు అనేది చాలా హ్యాపీగా తింటారు. అందుకే మేము మెన్షన్ చేస్తున్నాము. మీరు తినకపోతే వేసుకోకండి, తింటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా కలుపుకుంటే చాలు. సరిపడేంత కారం వేసుకోండి. మేము కారం చిక్కుడుకాయలు కొద్దిగా ఎక్కువ తింటాం కాబట్టి మేము పచ్చిమిరపకాయలు కూడా వేసాము, కారం కూడా వేసాము. మీరు కూడా ఇలా కొద్దిగా తక్కువ తింటే కొద్దిగా పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకోండి, కారం తక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది టూ కాంబినేషన్ వేసుకుంటే. చిక్కుడుకాయ వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి కర్రీని. బాగా నూనెలో చిక్కుడుకాయ అనేది కలిసిపోయేలా బాగా కలుపుకోండి. కర్రీ టేస్ట్ బాగుంటుంది. బాగా ఫ్రై అయితే చాలు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ కూడా చేయండి. ఆ తర్వాత మనకు కర్రీ అంతా ఫ్రై అయినాక చూడండి, కలర్ కొద్దిగా చేంజ్ కనిపిస్తుంది కదా కర్రీలో. కలర్ కొద్దిగా చేంజ్ అనిపించినాక కొత్తిమీర, మెంతికూర ఇలా వేసుకోండి. మెంతికూర అనేది మేము ఎక్కువ వేస్తున్నాము, టేస్ట్ బాగుంటుంది. మెంతికూర వల్ల మనకు బాగుంటుంది కూడా, ఆరోగ్యం మంచిది. అందుకే మనము మెంతికూర అనేది కర్రీస్లో బాగా వేస్తే బాగుంటుంది. చూసారు కదా, ఇలా మెంతికూర వేసుకున్నాక దీనికి ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్నారనుకోండి, ఇక బాగుంటుంది. మొత్తం కర్రీలో అనేది మెంతికూర అనేది కలిసిపోతుంది. బాగా కలుపుకుంటున్నారు చూసారు కదా.
చిక్కుడుకాయ మొత్తం సూపర్గా టేస్ట్ కావాలంటే ఇలా ట్రై చేయండి ఒక్కసారి. చూసారు కదా, ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు కామెంట్ పెడతారు 100%గా సూపర్ అయిందని. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక కొద్దిగా మనము దీంట్లో నీళ్ళు యాడ్ చేస్తాము. ఒక నిమిషం పాటు కొద్దిగా ఈ నీళ్ళలో చిక్కుడుగా అనేది ఉడికేలాగా కొద్దిగా లైట్గా, చూసారు కదా, ఇలా కొద్దిగా లైట్గా ఉడికినాక టమాటోస్ వేసుకుంటున్నాం. దీంట్లో టమాటాలు కొద్దిగా దాంట్లో ఫ్రై చేసుకున్నాం అనుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఒక నిమిషం 2 నిమిషాల పాటు కొద్దిగా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా చిక్కుడుకాయ కర్రీని రెడీ చేసుకోండి. చూసారుగా, టమాటా, చిక్కుడుకాయ, ఆలుగడ్డ, మెంతి కూడా అంతా కరెక్ట్గా ఉడికిపోయింది. కర్రీ మొత్తం సూపర్గా అనిపిస్తుందండి. మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేయండి, ఆఫ్ చేసేయండి ఇక. Thanks for watching my videos.